హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో మనకు ఉదయాన్నే టిఫిన్స్లోకి పూరీలు చేయాలనుకున్నామంటే కొంచెం హడావిడిగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఎప్పుడైనా పిల్లలు స్కూల్ టైంలో అయినా సరే పూరీలు ఈజీగా చేసుకోవాలనుకుంటే ఈ విధంగా పూరి ప్రెస్లో పూరీలు చేసి చూడండి, చాలా బాగా మంచిగా పొంగుతూ వస్తాయి. అదేవిధంగా పూరీలోకి కర్రీ కూడా 5 నిమిషాల్లో ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది కూడా. ఎవరైనా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి.
దీనికోసం ముందుగా కొంచెం ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నె తీసుకోవాలి. మనము పిండి కలుపుకోవాలి కదండి పూరీ కోసము, అందుకోసమని ఇలా కొంచెం వెడల్పుగా ఉండే గిన్నె ఒకటి తీసుకోవాలి. ఇందులో 2 కప్పులు గోధుమ పిండి వేసుకోవాలి. ఈ గోధుమ పిండి లూజు గోధుమ పిండి అంటాం కదా, ఆ పిండి అండి. నేను మాణిక్ చంద గోధుమ పిండి తీసుకున్నాను. మీ దగ్గర ఏ పిండి ఉంటే ఆ అందుబాటులో ఆ పిండి తీసుకోండి. కానీ ఈ పిండితో పూరీలు చాలా బాగా వస్తాయండి, ఆయిల్ కూడా అసలు పీల్చవు. ఈ 2 కప్పుల పిండికి పావు స్పూన్ సాల్ట్ వేసుకోవాలి, 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ సాల్ట్ అంతా కూడా ఈ పిండిలో కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కొంచెం మంచిగా కలుపుకున్నాక ఇందులో 1 కప్పు నీళ్ళు తీసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకుంటూ కొంచెం గట్టిగా కలుపుకోవాలండి పిండిని. మరి చపాతీ పిండిలాగా స్మూత్గా కలుపుకోకూడదు, ఆయిల్ ఎక్కువగా పీలుస్తాయి, సరిగ్గా పొంగవనమాట. కొంచెం గట్టిగా కలుపుకోవాలి. నేను తీసుకున్న 2 కప్పులు గోధుమ పిండికి నాకు 1 కప్పు నీళ్లు పట్టినాయండి. 1 కప్పులో కూడా 2 స్పూన్లు నీళ్లు మిగిలినాయి అనమాట. మీరు చూసుకొని ఇలా కొంచెం కొంచెం పోసుకొని గట్టిగా కలుపుకోండి. ఇలా కలుపుకుని ఈ పిండిని మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పూరీలోకి కర్రీ కోసమని స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ వేడైపోయిన తర్వాత కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకోవాలి. మీరు కావాలంటే పోపు గింజలు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఈ పోపు మంచిగా వేగిపోయిన తర్వాత ఇందులో 2 ఉల్లిగడ్డలు ఇలా సన్నగా అడ్డంగా కానీ పొడవుగా కానీ కట్ చేసుకొని తీసుకోవాలి. నేను ఒక ఉల్లిగడ్డ సన్నగా పొడవుగా కట్ చేశానండి, ఒక ఉల్లిగడ్డ అడ్డంగా ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కల్ని పోపులో వేసుకోవాలి. ఇందులో మనము కారం ఏమి వేయం కదండి, అందుకోసమని పచ్చిమిరపకాయలే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. నేను 4 పచ్చిమిర్చి ఇలా సన్నగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. చిన్న అల్లం ముక్క కూడా ఇలా సన్నగా తరిగి తీసుకోవాలి. ఒకటి క్యారెట్ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మీ దగ్గర ఉంటే కనుక ఇలా క్యారెట్ కూడా వేసుకోండి, బాగుంటుంది పూరీ కర్రీ. ఒక చిన్న బంగాళదుంప ఇలా సన్నగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఈ పోపులో మంచిగా వేగేలాగా కలుపుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. మీరు ఉప్పు చూసుకొని మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. మనం ఆల్రెడీ పూరి పిండిలో వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. ఈ ఉప్పు పసుపు అంతా కూడా ఈ ముక్కల్లో కలిసేలాగా కలుపుకొని గిన్నె పైన మూత పెట్టుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం అలా ఉంచుకోవాలండి. మూత పెట్టేసి ఎక్కువసేపు ఉంచే పని ఉండదు, మళ్ళీ ఉల్లిపాయలు ఎక్కువగా వేగిపోతాయి. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా మూత తీసేస్తే మనకి ఉల్లిపాయలు కొంచెం మగ్గిపోయి ఉంటాయి కదా, ఇంకా సరిపోతుంది.
ఇప్పుడు ఇందులో ఒక కప్పున్నర నీళ్లు పోసుకొని మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం అలా ఉడకనివ్వాలండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పూరీ కర్రీ వండుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే ఉల్లిపాయ ఊరికే మగ్గిపోయి కర్రీ అంత టేస్ట్గా అనిపించదు కూడా. చూడండి, ఒక నిమిషం తర్వాత ఇలా నీళ్లు తెరులుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ఒక గిన్నెలో 2 స్పూన్లు శనగపిండి తీసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకొని ఉండలేమి లేకుండా స్పూన్తో ఈ శనగపిండి బాగా కలుపుకొని ఈ ఉడికించుకునే కూరలో పోసుకోవాలి.
ఈ శనగపిండి పోసిన వెంటనే గరిటెతో ఇలా 2-3 సార్లు కలుపుకోవాలండి. వెంటనే స్టవ్ ఆపుకోకూడదు. ఇప్పుడు ఇందులో కొంచెం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఈ కొత్తిమీర కరివేపాకు కూడా ఈ కూరలో అంతా కలిసేలాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆపేసుకోవాలి. మనకి ఇంకా పూరీలోకి వేడివేడిగా పూరీ కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా స్టవ్ ఆపేసుకొని ఈ పూరీ కర్రీని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పూరీ కోసమని మనం పక్కన ఉంచుకున్నాం కదా పూరీలకి కలుపుకున్న పిండిని, ఈ పిండి తీసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం కొంచెంగా తీసుకొని మనకి ఏ సైజులో పూరీలు కావాలో ఆ సైజులో ఇలా రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. మనం తీసుకునే సైజుని బట్టి మనకి పూరీలు వస్తాయండి. కొంచెం చిన్నవి అయితే చిన్నగా వస్తాయి. ఇలా బాల్స్ లాగా చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఒక చిన్న గిన్నెలో ఒక 3 స్పూన్లు నూనె తీసుకొని ఇలా ఒక పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక పూరీ ప్రెస్ తీసుకోవాలండి. మనము ఈ పూరీలు పూరీ ప్రెస్లో చేసుకుంటున్నాం కదా, అందుకోసము ఈ పూరీ ప్రెస్కి కొంచెం చేతికి నూనె రాసుకొని పూరీ ప్రెస్కి రెండు వైపులా పూసుకోవాలి. ఇలా పూసుకోవడం వల్ల మన పూరీలు ఒత్తుకున్నప్పుడు మంచిగా వస్తాయండి. షేప్ కానీ తీయంగానే వెంటనే లేచి వస్తాయి. ఇప్పుడు మనం కలిపి పక్కన ఉంచుకున్న ఈ పిండి ముద్దని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా పూరీ ప్రెస్లో పెట్టుకొని మంచిగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసామంటే మంచి షేప్లో వస్తాయండి పూరీలు, కొంచెం పెద్దగా కూడా వస్తాయి. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇలా చేసుకున్న ఈ పూరీలని ఒక ప్లేట్లో పక్కనుంచుకోవాలి. అదేవిధంగా మిగిలిన పూరీలన్నీ కూడా ఇలాగే ఈ పూరీ ప్రెస్లో ఒత్తుకొని పక్కనుంచుకోవాలి. ప్రతి పూరీకి కూడా ఇలాగే ఆయిల్ రాసే పని ఉండదండి. 2-3 పూరీలు చేసుకున్నాక ఇలా పూరీ ప్రెస్ కొంచెం కొంచెం ఆయిల్ రాసుకొని చేసుకోవాలి. ఈ పూరీలు చేసుకునేటప్పుడు పూరీ ప్రెస్కి ఆయిల్ మాత్రమే రాసుకోవాలండి. పిండి వేసుకున్నామంటే పూరీలు అస్సలు రావన్నమాట. చూడండి, ఇదే విధంగా మిగిలిన పూరీలన్నీ కూడా ఇలాగే ఒత్తుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ మంచిగా వేడైపోయిన తర్వాత మనం ఒత్తుకొని పక్కనుంచుకున్న ఈ పూరీలు వేసుకోవాలి. ఈ పూరీ వేసిన వెంటనే గరిటెతో పూరీ మీద కొంచెం ఇలా ప్రెస్ చేసినట్టుగా అన్నామంటే మంచిగా పొంగుతాయండి పైకి. చూడండి ఎంత మంచిగా పొంగినాయో. మనము చపాతీ కర్రతో రుద్దుకుంటే ఎలా పొంగుతాయో అలాగే పొంగుతాయి పూరీ ప్రెస్లో కూడా. మనం ఇంకా చపాతీ కర్రతో రుద్దుకుంటే పిండి వేసుకుంటాం కదా, ఇలా డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు బాండీలో అడుగునంతా పిండి వస్తుంది కదా, ఆయిల్ కూడా పాడవుతుంది.
ఇలా పూరి ప్రెస్లో పూరీలు చేసుకోవడం వల్ల పూరీలన్నీ కూడా ఒకే కలర్లో మంచిగా వేగుతాయండి. మీరు కూడా ఈసారి ఎప్పుడైనా పూరీలు చేయాలనుకున్నప్పుడు ఈ విధంగా పూరీ ప్రెస్లో ఈజీగా చేసుకోండి. కర్రీ కూడా ఈ విధంగా 5 నిమిషాల్లో చేసుకోండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఈ వీడియో షేర్ చేయండి. Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కామెంట్ చేయండి.